అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం శ్రావణ పౌర్ణమి నోము కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ఊరిలో ఒక సంపన్న గృహస్థుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కుమారుడు. దేశ దేశాలు తిరిగి రూపవతి గుణవతి అయిన కన్యని అన్వేషించి ఆమెతో తన కుమారునికిచ్చి వివాహం చేశాడు. అదేమో కానీ ఆ కుమారుడు తన భార్యను సరిగా చూసేవాడు కాదు, కించిత్తైనా అనురాగం ప్రదర్శించేవాడు కాదు. అందుకు ఆ కోడలు ఎంతగానో కుమిలిపోయేది, అత్తమామలతో మొరపెట్టుకునేది. గృహస్థ ధర్మాలను గురించి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతగా చెప్పినా కుమారుని ప్రవర్తనలో ఏ విధమైన మార్పు కలగలేదు. ఇందుకు కారణమేమిటో, ఏ విధంగా పరిష్కరించాలో అతని తల్లిదండ్రులు ఎంతగా ఆలోచించినా మార్గం తోచలేదు. కాలం గడిచిపోతున్నది. ఒకానొక శుభదినాన వారింటికి జ్ఞాన సంపన్నుడైన మహాయోగి ఒక ఆయన రావడం జరిగింది. ఆయనకి తమ కుమారిని ప్రవర్తనను విన్నవించారు. ఏదైనా మార్గాన్ని ఉపదేశించమని కోరుకున్నారు ఆ జననీ జనకులు. అందుకు ఆ యోగీశ్వరుడు ఆలోచించి, మీ కోడలు చేత శ్రావణ పౌర్ణమి నోము నోయించండి, ఆ వ్రత ప్రభావం వల్ల ఆమె కాపురం కుదుట పడుతుంది అని చెప్పాడు. ఆ కోడలి చేత శ్రావణ పౌర్ణమి నోము నోయించారు. వ్రత ఫలితంగా ఆమె భర్త అనురాగాన్ని పొంది సుఖంగా జీవించింది. ప్రతి ఏడు శ్రావణ పౌర్ణమి నాడు ఉదయాన్నే నదీ స్నానం చేసి గణపతిని ఆరాధించి ఇంట్లో మండపం అది ఏర్పరచి జగత్పితరులైన శివపార్వతులను ప్రతిష్ఠించుకుని దీపారాధన చేసి గోత్రనామాలతో ధూప దీప నైవేద్య నారీకేళ తాంబూలాదులు సమర్పించి ఆ ఆది దంపతులని పూజించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి.